ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి ఈ దినం కూడా మన యొక్క మరి వాక్య భాగము అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం అండి. చదువుతాను. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలు తన కో ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకుని చేసుకున్నట్టుకు తను తానే మన కొరకు అప్పగించుకును. కాబట్టి ఇక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తూ ఏమంటున్నాడంటే తన ప్రజలు, గాడ్స్ పీపుల్. కాబట్టి ఆయన ఏం చేశాడట? మరి విమోచించి, దుర్నీతి నుండి విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలు తన కోసరము పవిత్రపరచుకొని, విమోచించి పవిత్రపరచుకొని మరి తన ప్రజలుగా ఉండాలని దేవుని ఉద్దేశమైటున్నది. కాబట్టి దేవుని ప్రజలు అనేది మన ఈ దినం అంశం. దేవుని ప్రజలు, గాడ్స్ పీపుల్ ఎట్లాగుండాలా, ఆయన ఏ విధంగా ఆయన కోరుకునేట్టున్నాడు దేవుని ప్రజలైన వారిని అనే విషయాన్ని మనం గమనించినట్లయితే పాత నిబంధనలు కూడా మనము నిర్గమకాండము నుంచే మనం చూసినట్లయితే నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయములో, నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనములో, రైట్. కాగా మీరు నా మాట విని శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచినడలా మీరు సమస్త దేశము జనుల్లో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. So you will be my treasure అంటాడు. స్వకీయ సంపాద్యము ఎవరికి? ఇశ్రాయేలీలతో చెప్తున్నాడు మోషే ద్వారా. మరి విమోచించబడిన ఇశ్రాయేలీలు మరి ఆయనకు ప్రజలుగా ఉంటున్నారు. మరి ఆయన వాక్యాన్ని వింటూ ఆయన మాటను వింటూ దాన్ని వెంబడిస్తున్నట్లయితే స్వకీయ సంపాద్యముగా ఉంటారంటాడు. స్వకీయ సంపాద్యము, will will God's people are his a treasure. ఆయన యొక్క సంపాద్యం అంటున్నాడు దేవుని ప్రజలను. అట్లాగే మనము ద్వితీయోపదేశ కాండములో కూడా ఇంకొక మాట చూస్తున్నాము. మరి దేవుడు తన ప్రజల గురించి ఏం చెప్తున్నాడంటే పద్నాలుగో అధ్యాయము రెండో వచనం, పద్నాలుగో అధ్యాయము రెండో వచనం చూసినట్లయితే ఏమంటున్నాడు ఇక్కడ? రైట్. ఏలనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠ జనం మరియు యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల్లో విశ లో విశేషముగా తనకు స్వకీయ జనముగునట్లు నిన్ను ఏర్పరచుకొనును. కాబట్టి his own people, ఇట్లాగా జనములలో నుంచి నిన్ను ఏర్పరచుకున్నాడు. మరి ఎంతోమంది జనులు ఉంటున్నారు, వారింట్లో నుంచి నిన్ను ఏర్పరచుకున్నాడు. ఇజ్రాయేలు జ్ఞాపకం పెట్టుకుంటాడు. కాబట్టి ఆయన ఏర్పరచుకున్నాడు అనేటువంటి. కాబట్టి నిన్ను నన్ను కూడా క్రీస్తు యేసులో ఆయన వాళ్ళను ఏర్పరచుకునేట్టున్నాడు అనే దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి మనం. ఆయన ఎవరిని ముందుగా ఆయన తను ఏర్పరచుకున్నాడు, ఎవరినైతే ఏర్పరచుకు వారిని మరి విమోచించుటున్నారు, అనీతిగా కలిగినట్లు ఆయన మార్చుంటున్నాడు, మరి ఆయన మహిమపరచనైటున్నాడు అని చెప్పబడుతున్నది చూడండి.
దేవుడు మనల్ని ఏర్పరచుకో, మనం ఏర్పరచుకోలే, ఆయనే ఇశ్రాయేల్ని ఏర్పరచుకున్నాడు, ఆయనే మనల్ని కూడా ఏర్పరచుకున్నాడు. అట్లాగే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇరవై ఆరో అధ్యాయము పంతొమ్మిది వచనములో మనం చూస్తుంటున్నాం ఇక్కడ, రైట్, తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నీ హెచ్చించి హెచ్చించుదని ఆయన సెలవిచ్చినట్లు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠ జనమై ఉందువని యెహోవా ఈ దినమున ప్రకటించెను. కాబట్టి ఇక్కడ మోషే ద్వారా దేవుడు చెప్పినట్టంటే ఆయనకు నీవు ప్రతిష్ఠిత జనముగా ఉంటావు, సమస్త జనములలో నిన్ను హెచ్చించినట్లు. కాబట్టి ఇశ్రాయేలును సమస్త జనముల్లో ఆయన హెచ్చించినాడు దేవుని ప్రజలోళ్ళు. అందుకొరకే మరి ఈ దినాల్లో కూడా మనం చూస్తున్నాం ఇశ్రాయేలు ప్రజలకు మరి జ్ఞానం ఎక్కువ. ఎందుకు ఎట్లా కలిగింది ఆ జ్ఞానం అంటే దేవుని ఆశీర్వాదం కల ద్వారా కలిగింది. అందుకొరకే అన్ని విషయాల్లో వాళ్ళు ముందుంటున్నారు అనే కార్యాన్ని ప్రపంచమంతా కూడా గుర్తిస్తున్నది ఈ దినాన. అది సైన్స్లో కానీ, అది వ్యవసాయంలో కానీ, ఇంకా మరి ఏ విషయంలో అయినా కానీ ముందుగా ఉంటున్నారు అనేటువంటి కార్యాన్ని ప్రపంచమంతా గుర్తిస్తుంటున్నారు. కారణం ఏంటి అంటే దేవుడు ఏమంటాడంటే తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు అధికమైన కీర్తి కలుగుతుంది అంటున్నాడు. అది దేవుని యొక్క ఆశీర్వాదం. కాబట్టి దేవుని పిల్లలకు మరి ఆయన ఆశీర్వాదం ఇచ్చిన వాడుగా ఉంటున్నాడు. అట్లాగే దావీదు రాస్తూ కీర్తనలు డెబ్బై ఎనిమిదో కీర్తనలో ఒక మాట చెప్తాడు. దావీదు ఏం చెప్తున్నాడంటే చూడండి, యాభై రెండో వచనంలో, అయితే గొర్రెల వలె ఆయన మనను తన ప్రజలను తోడుకొని పోయెను, ఒకడు మందను నడిపించట్లు అరణ్యములో ఆయన వారిని నడిపించెను. కాబట్టి ఆయన నడిపించేవాడుగా ఉంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు నడిపించినాడు అరణ్యములో నలభై సంవత్సరాలు కదా నడిపించినాడు వాళ్ళు. అదేవిధంగా ఈ అరణ్యమనేటి లోకంలో నిన్ను నన్ను నడిపిస్తుంటున్నాడు. మరి ఆయన నడిపించేటప్పుడు ఎట్లాగ నడిపిస్తాడు? గొర్రెల వలె మనం నడిపిస్తాడు. అంటే అర్థం ఏంటి? గొర్రెల వలె మనం ఆయన మందలో ఉన్నప్పుడైతే ఆయన ఏం చెప్పాడు? నేను గొర్రెలకు మంచి కాపరిని, గొర్రెల కొరకు నా ప్రాణం పెట్టుతున్నట్టు పెట్టుతున్నట్టున్నాడు. కాబట్టి ఆయన తన ప్రాణం పెట్టి గొర్రెలను విమోచించి తన జనముగా చేసుకుని తాను నడిపిస్తూ అనుదినము. అంత మాత్రమే కాదు, చూడు నూరో కీర్తనలో ఏమంటాడంటే, నూరో కీర్తన మూడో వచనములో, రైట్, ఆయనే మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కాబట్టి పుట్టించుట సృష్టించుట మాత్రమే కాకుండా ఆయన మేపు గొర్రెలము. కాబట్టి హీస్ అవర్ ఏ ప్రొవైడర్. ఆయన మనకు మరి మేపేటువంటి గొర్రెలుగా మనం ఉంటున్నాము అనేటువంటి కార్యం చెప్తున్నాడు. కాబట్టి ఆయన గొర్రెల వలె మనల్ని నడిపిస్తుంటున్నాడు, తన ప్రజలను మేపుతుంటున్నాడు, పరిపాలిస్తుంటున్నాడు, పోషిస్తుంటున్నాడు అనే కార్యాన్ని. కాబట్టి దేవుని ప్రజలకు ఉండేటక్క ఆధిక్యత మనం ఇక్కడ ఎరగవలసి అనుకుంటున్నాం. కాబట్టి దేవుని ప్రజలంటే ఏర్పరచబడిన వారు, ప్రత్యేకించబడిన వారు. అందుకొరకే తీతు రాస్తే ఏమంటాడంటే, ఏం రాస్తే ఏం చదివినా మనం, దుర్నీతి నుండి విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలుగా తన కోసరము మరి మనల్ని పవిత్రపరచుకుని ఉంటున్నాడు అంటున్నాడు అనమాట. అందుకొరకే ఆయన ఏం చేశాడు? తన యొక్క ధర్మశాస్త్రాన్ని మన హృదయంలో రాసి ఉంటున్నాడు అంటున్నాడు. చూడండి, మరి హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయములో ఎనిమిదో అధ్యాయము పదో వచనం, ఆ దినములైన తరువాత ఇశ్రాయేలు ఇంటి వారితో నేను నిబంధన చేయదును, చేయబో నిబంధన ఏదనగా వారి మనస్సులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల హృదయముల మీద వాటిని వ్రాయుదును, నేను వారికి దేవుడనైందును, వారు నాకు ప్రజలైందురు. కాబట్టి ఈ కాలములో నూతన నిబంధన కాలములో దేవుడిచ్చే ఒక నూతనమైన ఒక ప్రావిషన్ ఏంటంటే తన ప్రజలైన వారినిగా మరి చేసి ఇప్పుడు తన యొక్క మరి నిబంధనను మన హృదయంలో మరి హృదయం మీద రాస్తున్నాడు, మనస్సులో ఉంచుతానంటున్నాడు. మరి బుక్లో ఉంటే మాత్రమే కాదు, మన హృదయాల మీద అది లిఖించబడేదిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. అప్పుడు ఆయన ఏమంటున్నాడు, మనకు దేవుడు అంటున్నాడు, మనం ఆయనకు ప్రజలమైంటున్నాము అనే కార్యాన్ని మనం గుర్తిరగవలసి అనుకుంటున్నాం. కాబట్టి ఆయన ప్రజలకు ఆయన ఇచ్చేటువంటి ఒక గొప్ప మరి ప్రివిలేజ్, ఆధిక్యత. అందుకొరకే పేతురు రామ్ ఏం రాస్తాడంటే రెండో అధ్యాయం తొమ్మిదో వచనములో పేతురు, మొదటి పేతురు, అయితే మీరు చీకట్లో ఉండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తును ఆయన ప్రజలునై ఉన్నారు అంటాడు. కాబట్టి ఇంత గొప్ప ఆశీర్వాదం దేవుని ప్రజలకు. కాబట్టి దేవుని ప్రజలు ఈ ఆశీర్వాదాన్ని మర్చిపోకూడదు, ఈ ప్రివిలేజ్ని మర్చిపోకూడదు. ఈ ఆధిక్యత దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడు? ఆయనకు మనము యథార్థమైన హృదయం కలిగిన వారుగా ఆయన వెంబడించాలని, యథార్థులుగా ఆయన వెంబడించాలా, యథార్థులుగా ఆయన వాక్యం గైకొనాలా, యథార్థులుగా ఆయన మాటలు విని దాని ప్రకారం నడుచుకోవాలంటే కార్యం. అప్పుడే ఆయన ఏం చేస్తున్నాడు, మనం ఏర్పరచబడిన వంశముగా చేస్తున్నాడు, రాజులైన యాజక సమూహం అంటున్నాడు. ఆయనను సేవించేటువంటి యాజక ధర్మాన్ని మనకి ఇచ్చాడు. ఇప్పుడు అంత మాత్రం కాకుండా ఆయన మరి పరిశుద్ధ జనముగా చేసి ఉంటాడు, హోలీ పీపుల్. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు, మిమ్మల్ని అందరినీ నేను పరిశుద్ధులుగా, కాబట్టి ఆయన ఏర్పరచుకున్న వారి పరి అందుకొరకే మనము పరిశుద్ధులుగా ఉండుటకే ప్రయాసపడాలంటున్నాడు యోహాను రాస్తూ. కాబట్టి పరిశుద్ధత నిలిచిన వాడే, ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన నమ్మిన వారు పరిశుద్ధులై ఉండాలని ఆయన కోరుచున్నాడు. దేవుని సొత్తైన ప్రజలు కాబట్టి మనం దేవునికి సొత్తు, కాబట్టి ఈ సొత్తును ఎవరు అపహరించలేరు. కాబట్టి దేవుని పిల్లలకు ఉండే గొప్ప ఆధిక్యతను మనం గుర్తెరిగిన వారమై ఆ విధంగా మనము ప్రవర్తించుటకు నేర్చుకుంటకు మరి ప్రభు మనకు సాయం చేయనుగాక.